నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల అమలు విషయంలో అలాగే బీసీ రిజర్వేషన్ విధానంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి బోడుప్పల్ బీఆర్ఎస్ కార్యాలయంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రదర్శిస్తూ ఆయన మాట్లాడారు. బీసీలను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రేవంత్ చెప్పేవన్నీ అబద్ధాలేనని మండిపడ్డారు. బీసీలకు న్యాయం చేయగల ఒక్క పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని మంద సంజీవరెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం 6 గ్యారెంటీలు అమలు పైన అనుకున్నాం. దాంతోపాటు నిన్ననే మరి హైకోర్టులో 42% బీసీ రిజర్వేషన్ పైన కేసు ఉంటే ఆ కేసును కూడా కొట్టేయడం జరిగింది. కాబట్టి దాని మీద కూడా ముందు మాట్లాడి తర్వాత 6 గ్యారెంటీల మీద మాట్లాడదామని చెప్పి అనుకోవడం జరిగింది. మనం గతంలో కూడా లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా మనం అనుకున్నాం. లాస్ట్ ప్రెస్ మీట్ 1, 2 దసరా కంటే ముందు కానీ ఆ ముందు మాట్లాడడం మనం డిస్కషన్ చేసినాం. మీరు కూడా అప్పుడు క్వశ్చన్ చేసారు. ఇప్పుడు చట్టబద్ధత లేని జీవోలు తీసుకొచ్చి, మరి తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీలను మరొకసారి మోసం చేసిందనే విషయాన్ని మరి మనం గతంలో చెప్పినాం. మళ్ళీ నిన్న అది హైకోర్టు కూడా రుజువైంది. ఎప్పుడైతే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని బీసీల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉంటే, బీసీల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మకం ఉంటే, అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే అదొక పద్ధతి ప్రకారం ఆ బీసీ 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉండే. కానీ 2023లో తెలంగాణ ప్రజలను ఏ విధంగా అయితే మోసం చేసి ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కిందో, అదే విధంగా ఈ 6 గ్యారెంటీల పేరు మీద ఏదైతే మోసం చేసిందో తెలంగాణలో ఉన్న బీసీలను కూడా అదే విధంగా మోసం చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి కపట ప్రేమతోటి వాళ్ళు బీసీలు 42% రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు ఏ విధంగా రాజకీయంగా చైతన్యమవుతారో, మరి రేపు పొద్దున మా ముఖ్యమంత్రి సీటుకు బీసీలు ఏ విధంగా వస్తారో అన్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు బీసీలను మోసపూరితంగా చేయాలని చెప్పి జీవో 9ను తీసుకొచ్చాడు. వారికి తెలియదా ముఖ్యమంత్రి గారికి జీవో 9గా తీసుకురావాల్సింది షెడ్యూల్ 9లో పెట్టి తీసుకురావాలి. మరి షెడ్యూల్ 9లో పెట్టాలంటే ఏం చేయాలి? పార్లమెంటులో బిల్లు పెట్టించాలి, పార్లమెంట్ తీర్మానం చేయాలి. మరి రాష్ట్రపతి తోటి ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి షెడ్యూల్ 9లో పెట్టినట్టయితే 42% బీసీలకు వాళ్ళే. కాబట్టి అందరికీ న్యాయం చేసే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పేద బడుగు బలైన వర్గాలపైన, మరి వృద్ధులు వికలాంగుల పైన కూడా, మరి రైతులపైన, కార్మికులపైన, కర్షకులపైన బీఆర్ఎస్ పార్టీ మరి ఉంటుంది. కాబట్టి దీనిపైన మరి మీరంతా కూడా మాకు సహకరించవలసి కోరుకుంటూ, ఏదేమైనా పేదల పక్షాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి పేదల పక్షాన పోరాటం చేస్తుంది. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయకుంటే మరి ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలిపి మీకు కావాల్సిన సమాధానం ప్రజల చేస్తున్న చెప్పాల్సిన ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మా పార్టీ సెక్రటరీ గారు కృష్ణ గారు మరి ఆదేశానుసారం కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు వెంటనే మీరంతా కూడా వచ్చి స్పందించి కార్యక్రమం పాల్గొన్నందుకు, అదేవిధంగా కార్యక్రమం పాల్గొన్న మా రవిగౌడ్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీధర్ గౌడ్ గారు, రామచంద్ర గారు, కె నరసింహ గారు, అదేవిధంగా వేదిక ముందున్న బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, మరి మా తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా యువజన విభాగం నాయకులు అందరికీ కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్గొన్న పత్రికా విలేకరులు ఆలస్యమైన ఇలా పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఒకరొకరు మా దీని మీద ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు, తర్వాత మిగతా కార్యక్రమం చేసుకుందాం.
Boduppal municipal corporation BRS party అధ్యక్షులు మంద సంజయ్ రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన చేసినటువంటి మోసము గ్యారంటీ కార్డులను ప్రజలకు వివరించేందుకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సమావేశానికి అధ్యక్షుల వారు మరియు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, పత్రికలు అందరూ పాల్గొనడం జరిగింది. మనం గత 70 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ పాలన అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే మోసం. అది 70 సంవత్సరాల నుంచి భారతదేశ ప్రజలను, మన తెలంగాణ ప్రజలను అందరినీ మోసం చేసుకుంటూ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మేము ఇయ్యరాని హామీలు ఏవైతే అమలు కాని హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చి 2 నెలలు అయింది, 22 నెలలు అయింది. ఏ ఒక్క హామీ కూడా పరిపూర్ణంగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ, దాటవేస్తూ మోసం చేస్తుంది. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో, గ్రామీణ ప్రాంతాలు రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్లో ఈ ప్రజలను బాకీ కార్డు తీసుకుపోయి వాళ్ళను కాంగ్రెస్ పార్టీని ఎండగట్టి ఉతికి ఆరాయాలని కూడా ప్రజలకు మేము పిలుపునిస్తాము. ఇదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాకీ కార్డు ఉందో మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇంటింటికి కూడా బాకీ కార్డు వంచి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసాన్ని కూడా మేము ప్రజలకు తెలియడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా మా అధ్యక్షుల వారితో చర్చించి త్వరలోనే ఈ కార్యక్రమం డివిజన్ మొత్తం కూడా తిరిగి చేస్తామని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
విద్యాపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మరి బలోపేతం అవుతారు. ఆ విషయాలన్నీ తనకు తెలిసినా కూడా బీసీలను మోసం చేయాలి అన్న ఉద్దేశంతో డ్రామా ఆడి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎక్కడికో 20 సంవత్సరాల క్రితం మనకు సినిమా వచ్చింది, ఠాగూర్ సినిమా. ఒక చచ్చిపోయిన పేషెంట్ని తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో బతికినట్టు సీరియస్గా యాక్టింగ్ చేసినట్టు, అది చేసినట్టు, ఇది చేసినట్టు యాక్టింగ్ చేసి చచ్చిపోయిన శవానికే మరి ఏ విధంగా వైద్యం చేసిరో సేమ్ అదే విధంగా ఈ మంత్రులు కానీ ఈ ముఖ్యమంత్రి కానీ వీళ్ళతోటే వేణుగోపాల్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తతోట సుప్రీంకోర్టులో కేసు వేయించి వీళ్ళంతా మంత్రులు ఆడికి పోయినట్టు యాక్టింగ్. అదేవిధంగా హైకోర్టులో 8 తారీఖు 9 తారీఖు కేసు ఉంటే ఈ మంత్రులు పోయాడ మొత్తం అల్చల్ చేసి యాక్టింగ్ చేసి మేము బీసీల మీద ప్రేమ ఉన్నట్టు చూపించుకున్నారు తప్ప అది ముఖ్యమంత్రి తెలుసు, ఆ మంత్రులు తెలుసు, అదేవిధంగా ప్రతి ఒక్క వాదించిన అడ్వకేట్ తెలుసు ఈ బిల్లు నిలబడదని చెప్పి. ఇట్లా బీసీలను మోసం చేసిండ్రు. మరి తొందరలోనే మా బీఆర్ఎస్ పార్టీ ఈ దీని మీద ఏ నిర్ణయం తీసుకున్నా ఈ ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో ఇక్కడ మా మల్లారెడ్డి గారి నాయకత్వంలో, మరి రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారి నాయకత్వంలో మరి దీనిపైన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి బీసీల తరఫున నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే బహుజన రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ పార్టీ అంటే బహుజనుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఓన్లీ ఓసీల పార్టీ, ఓన్లీ రెడ్ల పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటేనే పేద బడుగు బలైన వర్గాలు ఉన్నటువంటి బీసీల పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తూ బీసీలకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అండదండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్న విషయాన్ని మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు, ఇక్కడ మా మల్లారెడ్డి గారు బీసీలకు అండదండగా ఉండి బీసీలకు న్యాయం అయ్యేంత వరకు మేము మా శాయశక్తుల మా పార్టీ ఇచ్చిన నిర్ణయం ప్రకారం మేము ఉంటామని చెప్పి ఈరోజు కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సోదరి మనకి తులం బంగారం పెడతా ఉన్నాం. మరి లక్ష పైన తులం బంగారం అయింది. ఆ విధంగా మరి తులం బంగారం బాకీ ఉంది పెళ్ళైన ప్రతి మహిళకు, అదేవిధంగా ప్రతి విద్యార్థినికి మరి అమ్మాయిలు విద్యార్థులకు మరి ఇతరత్ర చదువుల విద్య బస్సుల ప్రయాణం చేసి ఇబ్బంది అవుతుందని చెప్పి మరి ప్రతి ఒక్క విద్యార్థికి స్కూటీ ఇస్తా అని చెప్పిండు. మరి ఈ రోజు ఎంతమంది విద్యార్థులకు స్కూటీ బ్యాగ్ ఉందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కింద కాలేజీ విద్యార్థుల ఫీజు బకాయిలు మరి ప్రతి ఒక్క కాలేజీ విద్యార్థికి ఈరోజు 8,000 చొప్పున మరి ప్రభుత్వం బాకీ ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇట్లా ఇలాంటి వాగ్దానం ఇవి 6 గ్యారంటీలు మీద ఇవి ఉన్నాయి. ఇవే కాకుండా 420 హామీలు ఇచ్చారు. మరి 420 హామీలను కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేక చతికిల పడ్డ విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం.
మరి దీనిపైన రానున్న రోజుల్లో మేము బోడుప్పల్లో మరి రాష్ట్ర ప్రభుత్వ పార్టీ ఆదేశాలను, మా మల్లారెడ్డి గారి పార్టీ, మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మేమంతా కూడా ఇంటింటికి కార్డ్స్ ఉన్నాయి కదా, ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటింటికి కార్డులను మేము పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రతి ఇంట్లో ప్రతి మహిళా సోదరునికి, ప్రతి రైతుకు, ప్రతి విద్యార్థి యువకులకు, ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళు జేబులో పెట్టుకొని ఈ కార్డు వాళ్ళు ఉంటారు, ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారు. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ నాయకులు ఈ మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మరి ఇక్కడ ఓట్లు వేయించుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఇంటికి వచ్చినట్టయితే, మరి వాళ్ళు ఓట్ల కోసం వచ్చినట్టయితే, అయ్యా ముందు మాకున్న బాకీ, ఈ బాకీ కట్టి మా దానికి రండి అని చెప్పి అడిగే విధంగా వారిని మేమంతా మరి చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మా మల్లారెడ్డి గారు, మరి మా పార్టీ రాష్ట్ర నాయకులు కూడా మన గ్రామానికి వస్తారని చెప్పారు. మరి ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని 2-3 రోజుల తర్వాత వారు ఇచ్చే షెడ్యూల్, ఏ రోజు ఏ డివిజన్ పోతాం, ఏ రోజు ఏ డివిజన్ పోతామని చెప్పి ఆ షెడ్యూల్ ప్రకారం మేము తెలియజేస్తాం. కాబట్టి మరి ఈ విధంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, మరి మనం అంతా చూసినాం, మీరు కూడా చూసిరు, మీరు కూడా దీనిపైన ఆలోచన. ఎందుకంటే దీంట్లో 5 లక్షల రూపాయలు ప్రతి విద్యార్థికి బాకీ ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఆటో డ్రైవర్లు, ఆటో సోదరులు. మరి ఈ రోజు ఉచిత బస్సు పెట్టి వాళ్ళ నడ్డి విరిచినావు, వాళ్ళ ఆత్మహత్యలకు కారకుడైనవు. అంతేకాకుండా ప్రతి ఆటో కార్మికుడికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాన్నావు. మరి ఆ విధంగా 24,000 రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు మరి మీరు బాకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ప్రతి మహిళకు ప్రతి ఇంట్లో తల్లి ఉన్నా కూతురున్నా మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల 2500, 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. ఈ రోజు ప్రతి మహిళకు 55,000 రూపాయలు బాకీ ఉంది. ఇక్కడ మన మహిళా సోదరి ఉంది, జర్నలిస్టులు. మరి సోనీ గారికి ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే నాయకులు అనుకుంటారో వాళ్ళు వచ్చినప్పుడు సోనియా గారు డైరెక్ట్ మీరు అడగాల్సిన బాధ్యత మీమైనా ఉంటుంది. అది ఒక జర్నలిస్ట్గా నీకు ఈరోజు ఈ ప్రభుత్వం నికాసుగా 55,000 రూపాయలు ప్రతి మహిళా సోదరునికి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బాకీ ఉందన్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు వృద్ధులకు మరి బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. కేసీఆర్ గారు 2,000 ఇస్తూ ఉండే, ఎస్ మేము 4,000 ఇస్తామని చెప్పి ఆ రోజు రేపు వచ్చే నుంచి మీకు 4,000 వస్తాయి అని చెప్పారు. మరి అట్లా ప్రతి ఒక్క ఈరోజు ప్రతి ఒక్క బీడీ కార్మికుడికి, ప్రతి ఒక్క వృద్ధులకు మరి 44,000 రూపాయలు ఈ కాంగ్రెస్ పార్టీ బాకీ ఉందనే విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. అంతేకాదు దివ్యాంగులు, మరి దివ్యాంగులకు మరి మనం ఇచ్చే పింఛన్ కంటే డబుల్ ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఇస్తాను. మరి 22 మాసాలకు 44,000 రూపాయలు ఈ గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో కానీ తెలంగాణలో ప్రతి ఒక్క దివ్యాంగుడికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 44,000 రూపాయలు బాకీ ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, మరి కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చి మేనమాగా పెళ్లి